ఏది బలమైన కారణం, ఏది పెద్ద మ్యాటర్ అంటే, నిన్ను తనకు వారసుడిగా చేసుకుని నీకు కొంత స్వాస్థ్యమును వారసుడిగా ఇవ్వాలనుకోవడం. క్రీస్తుతో కూడా లేపబడిన వాడు అయితే, లేపబడిన దానివైతే కిందున్న బ్లెస్సింగ్స్, కింద ఉన్నటువంటి విషయాల ప్రస్తావన తీసుకోకుండా పైకి చూసి ఏమన్నాడు? పైనున్న వాటిని పైనే ఉంది, అక్షయమైన వాడబారని. ఏమండి ఉందా లేదా? పైన నిర్మలమైన స్వాస్థ్యము మనకు పరలోకములో. ఏయ్, ఇది చాలా పెద్ద విషయం రా బాబు, ఇది మామూలు విషయం కాదు. ఇది ప్రభు నమ్మనోడికి ఎవడు చూశాడు, ఎవడు చచ్చాడు, ఎవడు చూశాడు అంటాడు. నిజమే, ఎవడు చూశాడు? ఎవరైనా చూసి వచ్చిన వాళ్ళు చెప్పారా మనకి? కానీ మరణముతో జీవితాన్ని ముగించక తిరిగి లేచి సజీవుడుగా తన ప్రదేశానికి వెళ్ళినోడు చెప్పాడు కాబట్టి ఈ మాట మనం నమ్మాల్సిందే. ఎవడు చూశాడంటే చూసినోడు ఈ లోకానికి వచ్చాడు, మన వలె చచ్చి కుళ్ళిపోలేదు, దుర్వాసన కొట్టలేదు, తాను లేచి తిరిగి సజీవుడిగా. నిన్నటి దినాన యూట్యూబ్లో ఉమా ట్రావెలర్ అని ఒక అతనున్నాడు, ప్రపంచం తిరుగుతుంటాడు. ఆయన యెరూషలేముకి వెళ్ళాడంట. యేసు ప్రభు ఖాళీ సమాధిని చూపిస్తున్నాడు. నాకు ఒళ్ళు పులకరించింది నిజంగా. చాలా మంది ఈ రోజుల్లో ఈ ట్రావెలర్స్ ఉంటున్నారు, యూట్యూబ్ ట్రావెలర్స్ ఉంటున్నారు. మీరు చూడొచ్చు, ఒకవేళ మనం డైరెక్ట్గా వెళ్ళే అవకాశం లేదు కాబట్టి జెరూసలేం ట్రావెలింగ్ ఇన్ తెలుగు అని కొట్టండి. అతను వెళ్ళి చక్కగా కెమెరా పట్టుకుని ఆ ఖాళీ సమాధిని చూపిస్తున్నాడు. అతను మాట అన్నాడు, అతను ప్రభు నమ్మడం లేదు నాకు తెలీదు. అతను అన్నాడు, ప్రపంచంలో చాలా సమాధులు ఉన్నాయి కానీ ఈ సమాధి ఒకటే ఖాళీ. ప్రపంచంలో చాలా సమాధులు ఉన్నాయి కానీ ఈ సమాధి ఒకటే ఖాళీ. ఒళ్ళు పులకరించింది.
చూడొచ్చు అని చెప్పి. ఇప్పుడు మనం ఈ గోల్గొతా కొండ పైన ఉన్నాం కదా, ఈ కొండ పైన తర్వాత జీసస్ మరణించిన తర్వాత తనని అక్కడ సిలువ వేసిన దగ్గర నుండి తీసుకొచ్చి ఇక్కడ ఇదిగోండి ఈ సమాధిలో భద్రపరిచారని చెప్తున్నారు. కానీ తర్వాత ఇప్పుడు విన్న విషయాల ప్రకారం ఈ ప్రపంచంలోనే ఖాళీగా ఉన్న సమాధి ఇదే ఉంటుందని కూడా చెప్తారు కొంతమంది. మరియు జీసస్ సమాధి ఇక్కడ తను మరణించిన తర్వాత పెట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత తను మళ్ళీ బయటికి లెగిసి మళ్ళీ బయటికి వచ్చినట్లుగా చెప్తున్నారు. అందుకనే తను చేసిన మంచి పనులు ఇట్లా చాలా విషయాల మీద అందుకే జీసస్ని ఒక గాడ్ లాగా పూజిస్తారు ఈ ప్రపంచం అంతా చాలా వరకు మనకు తెలిసిన విషయమే. ఎంతో మందికి పవిత్రమైన ఈ ప్రదేశాన్ని ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం సందర్శిద్దాం. ఇదే చూస్తున్నారు కదా, జీసస్ తను మరణించిన తర్వాత ఇక్కడే పెట్టారు, ఇదే సమాధి. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, కరెక్ట్గా నాకు తెలిసి ఇది ఐదు అడుగులు ఉన్నట్టుంది. చూస్తున్నారు కదా ఈ లోపలికి వెళ్ళే దారి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా మొత్తం లైమ్ స్టోన్. ఈ కొండ లోపల జీసస్ని సమాధి భద్రపరిచారు అప్పట్లో. ఇదిగోండి ఆరున్నర అడుగులు ఎత్తుంది. ఇంతకుముందు అసలు ఈ గ్రిల్ ఉండేది కాదు, సేఫ్టీ రీజన్స్ కోసం ఈ గ్రిల్ ఇక్కడ నిర్మించారు. ఇంతకుముందు లోపలికి కూడా వెళ్ళేవారు, వెళ్ళి అక్కడ ప్రే చేసుకునేవారు చాలా మంది వరకు. ఇదిగోండి ఇదే సమాధి, మొత్తం జీసస్ సమాధి. కరెక్ట్గా మూడు రోజుల తర్వాత ఇక్కడ ఉంచిన తర్వాత తను బయటకు వచ్చినట్లుగా చెప్తున్నారు కదా. ఇదిగోండి ఈ ప్రపంచంలో ఇలాంటి సమాధి, ఎంటీగా ఉన్న సమాధి ఇదేనని చెప్తారు జీసస్ది.
ప్రపంచం అంతా ఎక్కడో నుండి వచ్చిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రే చేస్తున్నారు అది జీసస్ కోసం. చూసాం కదా, లోపల నుండి మనం వచ్చాం కదా ఇప్పుడే.